జై భారత్, జై భారత్, జై జై భారత్.
నిద్రపో బొడ్డమ్మ నిద్రపోవమ్మ,
నిద్రపో బొడ్డెమ్మ నిద్రపోవమ్మ,
నిద్రకు నూరేండ్లు నీకు వెయ్యేండ్లు,
నిద్రకు నూరేళ్ళు నీకు వెయ్యేళ్ళు,
పాలిచ్చే తల్లికి బ్రహ్మ వెయ్యేండ్లు.
పాలిచ్చే తల్లికి బ్రహ్మ వెయ్యేళ్ళు.
నిద్రపో బొడ్డమ్మ నిద్రపోవమ్మ,
నిద్రపో బొడ్డెమ్మ నిద్రపోవమ్మ,
నిద్రకు నూరేండ్లు నీకు వెయ్యేండ్లు,
నిద్రకు నూరేళ్ళు నీకు వెయ్యేళ్ళు,
పాలిచ్చే తల్లికి బ్రహ్మ వెయ్యేండ్లు,
పాలిచ్చే తల్లికి బ్రహ్మ వెయ్యేళ్ళు,
నిన్నుగన్న తల్లికి నిండా నూరేండ్లు.
నిన్నుగన్న తల్లికి నిండా నూరేళ్ళు.
నిద్రపో బొడ్డమ్మ నిద్రపోవమ్మ.
నిద్రపో బొడ్డెమ్మ నిద్రపోవమ్మ.
పుష్కల పుట్టు గౌరమ్మ,
పుష్కల పుట్టు గౌరమ్మ,
పుష్కల పెరిగిన గౌరమ్మ,
పుష్కల పెరిగిన గౌరమ్మ,
పుష్కల వసంతమాడు గౌరమ్మ,
పుష్కల వసంతమాడు గౌరమ్మ.
పొన్నంగంటి తాళ్ళకెళ్ళే,
పొన్నంగంటి తాళ్ళకెళ్ళే,
మూలికలంతా వనములకెళ్ళే,
మూలికలంతా వనములకెళ్ళే,
వనము చిలకలు దివినక పలుకులు,
వనము చిలకలు జిగిలిక పలుకులు,
వనమంతా సోకే గౌరికి మేడంతా సోకే.
వనమంతా సోకే గౌరికి మేడంతా సోకే.
పసుపుల బుట్టు గౌరమ్మ,
పసుపుల బుట్టు గౌరమ్మ,
పసుపుల వెలుగు గౌరమ్మ,
పసుపుల వెలుగు గౌరమ్మ,
పసుపుల వసంతమాడు గౌరమ్మ,
పసుపుల వసంతమాడు గౌరమ్మ.
అచ్చుదేవర ఔసలివాడ,
అచ్చుదేవర ఔసలివాడ,
గచ్చు చేయర బ్రాహ్మణివాడ,
బచ్చుదేవర బ్రాహ్మణివాడ,
కోటి దేవర కోమటివాడ,
కోటిదేవర కోమటివాడ,
పొన్నంగంటి తాళ్ళకెళ్ళే,
పొన్నంగంటి తాళ్ళకెళ్ళే,
మూలికలంతా వనములకెళ్ళే,
మూలికలంతా వనములకెళ్ళే,
వనము చిలకలు దివినిక పలుకులు,
వనము చిలకలు జివినిక పలుకులు,
వనమంతా సోకే గౌరికి మేడంతా సోకే.
వనమంతా సోకే గౌరికి మేడంతా సోకే.
కుంకుమల బుట్టు గౌరమ్మ,
కుంకుమల పుట్టిన గౌరమ్మ,
కుంకుమల వెలుగు గౌరమ్మ,
కుంకుమల పెరిగిన గౌరమ్మ,
కుంకుమల వసంతమాడు గౌరమ్మ,
కుంకుమల వసంతమాడు గౌరమ్మ.
అచ్చుదేవర ఔసలివాడ,
అచ్చుదేవర ఔసలివాడ,
గచ్చు చేయర బ్రాహ్మణివాడ,
బచ్చుదేవర బ్రాహ్మణివాడ,
కోటి దేవర కోమటివాడ,
కోటిదేవర కోమటివాడ,
పొన్నంగంటి తాళ్ళకెళ్ళే,
పొన్నంగంటి తాళ్ళకెళ్ళే,
మూలికలంతా వనములకెళ్ళే,
పోలికలంతా వనములకెళ్ళే,
వనము చిలకలు జివినక పలుకులు,
వనము చిలకలు జివినిక పలుకులు,
వనమంతా సోకే గౌరికి మేడంతా సోకే.
వనమంతా సోకే గౌరికి మేడంతా సోకే.
నిద్రపో బొడ్డమ్మ నిద్రపోవమ్మ,
నిద్రపో బొడ్డెమ్మ నిద్రపోవమ్మ,
నిద్రకు నూరేళ్ళు నీకు వెయ్యేళ్ళు,
నిద్రకు నూరేళ్ళు నీకు వెయ్యేళ్ళు,
పాలిచ్చే తల్లికి బ్రహ్మ వేయేళ్ళు,
పాలిచ్చే తల్లికి బ్రహ్మ వెయ్యేళ్ళు,
నిన్నుగన్న తల్లికి నిండా నూరేళ్ళు,
నిద్రపోన్న తల్లికి నిండా నూరేళ్ళు.
నిద్రపో బొడ్డమ్మ నిద్రపోవమ్మ.
నిద్రపో బొడ్డెమ్మ నిద్రపోవమ్మ.